தினமும் நீ குளித்ததும் என்னை தேடி என் சேலை நுனியால் உந்தன் தலை துடைப்பாயே, அது கவிதை. திருடன் போல் பதுங்கியே திடீரென்று பின்னாலிருந்து என்னை நீ அணைப்பாயே, அது கவிதை. யாரேனும் மணி கேட்டால் அதை சொல்லக்கூட தெரியாதே, காதலெனும் முடிவெளியில் கடிகார நேரம் கிடையாதே. வசீகரா என் நெஞ்சினி.
అన్నీ ప్రీమియం క్వాలిటీ అండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. ఇవి బుట్టలు డిఫరెంట్గా ఉంటాయండి. కొంచెం బుట్టలో పైన దిద్దు వచ్చేసి కొంచెం రౌండ్ వచ్చింది, పెద్దగా వచ్చింది. కింద బుట్ట కూడా పెద్దదే, దీని కింద గోల్డ్ డ్రాప్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా వన్ గ్రామ్ ఐటమ్ అండి. మధ్యలో పింక్ స్టోన్ వచ్చింది. అన్నీ కూడా బ్యాక్ స్క్రూ బ్యాక్ వస్తాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. ఇవి చిన్న సైజు బుట్టలండి. ఇలాగ పైన దిద్దు డిఫరెంట్గా వచ్చింది. అన్నీ కూడా గోల్డ్ రెప్లికా మోడల్స్ అండి. గోల్డ్ ఎలా మోడల్స్ ఉంటాయో సేమ్ అండి, సేమ్ గోల్డ్ కాపీ అనుకోవచ్చు మనం. బుట్టలు అది వైట్ అండ్ పింక్ స్టోన్ వచ్చింది. చాలా బాగుంటాయండి. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఇంకొక సైజ్ అండి. ఇది ఇంకొక మోడల్. ఇది కూడా మైక్రో పాలిష్ అండి.